అందరికీ నమస్కారము. ఆలు కర్రీ ఎన్నో రకాలు చేసుకోవచ్చు. ఇంకా ఈజీగా మనకు దొరకని అంటే ఏమీ ఉండవు. అన్నీ ఇంట్లో వాటితోటి చాలా టేస్టీగా మార్పు చేసి వండేసుకోవచ్చు. ఇలా ఆలును ఉడకబెట్టేసుకొని పెద్ద ముక్కలు కట్ చేసేసుకోవాలి. పలుకు ఉడకబెట్టాలి. పెద్ద ముక్కలు కట్ చేసేసుకొని ఆయిల్లో మనం కర్రీకి వండే ఆయిల్ పోసైనా కానీ కొన్ని కొన్ని ముక్కలు సాల్ట్ వేసి వేయించేసుకోవాలి. సన్న ఉప్పు వేసి కొంచెం వేయించుకుంటే టేస్ట్ ఉంటాయి ముక్కలు. చిన్న ఆలు దొరికితే అవి కూడా వండేసుకోవచ్చు. పెద్ద అయితే ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు చిన్నగా కట్ చేయకూడదు. హాఫ్ కేజీ ఆలు ముక్కలు కట్ చేసి ఏంపి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ టమాటా మనకు మెత్తగా గ్రైండర్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. పావు కేజీ చిన్న ఉల్లిపాయలు పొట్టు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా గ్రైండర్లో మనం 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, అల్లము, ఎల్లిపాయలు, సాల్ట్ వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటుంది ఇలా వండుకున్నామంటే. చుట్టాలు వచ్చినప్పుడు అయితే ఇలాంటి వెరైటీస్ చాలా చేసి పెట్టుకోవచ్చు కర్రీస్. ఆలు వేయించిన ఆయిల్లో 2 బిర్యానీ ఆకులు, ఒక అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, ఒక ఇలాచి, 4 లవంగాలు, పట్ట, సాజీర వేసి చిన్నగా ఉల్లిపాయ కొంచెం కట్ చేసి వేసుకోవాలి. సన్న ముక్కలు. కరివేపాకు వేసుకోవాలి. మళ్ళీ కొంచెము పసుపు వేసుకోవాలి. ఇందులో ఆయిల్లో అల్లము, పచ్చిమిర్చి, ఎండుమిర్చి పేస్ట్ చేసాం కదా, ఈ ఆయిల్లో వేసేసి ఆయిల్ వదిలే వరకు ఉడకనిచ్చేయాలి ఈ పేస్టును, మనం చేసుకున్న పేస్టును. మనం ఒక 5 నిమిషాలు మన టైం కాదనుకుంటే ఎన్నో వెరైటీస్ కర్రీస్ చేసుకోవచ్చు. మనము ఒక గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చాలా రకాల కూరగాయలతోటి కూడా వండేసుకోవచ్చు. ఇలా టమాటా పేస్ట్ చేసేసి టమాటా పేస్ట్ పోసేయాలి. అది ఆయిల్ తేలే వరకు ఉడికిన తర్వాత ఇలా టమాటా పేస్ట్ వేసేయాలి. టమాటా పేస్ట్ కూడా మంచిగా ఉడకనిచ్చేయాలి. ఉడికిన తర్వాత కొంచెం పచ్చి వాసన పోయే వరకు టమాటా పేస్ట్ ఉడికిన తర్వాత మనము పొట్టు తీసి పెట్టిన ఆలు వేసేయాలి. ఒక పావు కేజీ వేసుకోవాలి. ఇందులో ఉడికినవి అయితే మంచి టేస్ట్ ఉంటాయి ఉల్లిపాయలు. అలానే గడ్డలు గడ్డలు వేసుకోవాలి, కట్ చేయకూడదు. అది ఉడికినాక జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది ఉల్లిపాయ అయితే. ఇలా పావు కేజీ కంటే ఎక్కువ, హాఫ్ కేజీ కంటే తక్కువ పెరుగు మంచిగా గడ్డలు లేకుండా చేసి పోసేసేయాలి. ఇలా ఇది మొత్తం ఉడుకుతూ ఉంటే మనకు కొంచెం ఉడకనివ్వాలి. పెరుగు వేసినాక ఉడుకుతూ ఉంటే మనం ఒక స్పూను కర్రీని బట్టి ఇంకా గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి, వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నది. కొంచెం ఒక స్పూన్ ధనియా పొడి వేసేసుకోవాలి. ఇలా కొంచెం మసలనిచ్చేయాలి ఈ పులుసును, ఈ గ్రేవీని. మసాలాలు వేసినాక ఈ గ్రేవీ కొంచెం మసిలినాక ఆలు వేసేయాలి. మనము వేంపి పెట్టుకున్న ఆలు వేసేయాలి. ఆలు కూడా ఈ గ్రేవీలో కొంచెం సేపు ఉడకనిచ్చేయాలి. మనం ముందు అందుకే పలుకు ఉడకబెట్టుకోవాలి. బాగా మెత్తగా ఉడకబెట్టుకుంటే వేంపడానికి రాదు ఆలు.
చిన్న ఆలు దొరికితే మనకు రౌండ్ చిన్నవి రౌండ్ రౌండ్గా వేసుకోవచ్చు ఉల్లిపాయలు వేసినట్టు. ఆలు అందుకే ముందుగా పలుకు ఉడకబెట్టాలి. మనము మెత్తగా ఉడకబెడితే వేయించడానికి రాదు, అంత అంటకపోయినట్టు. కడాయిలో వేగేటప్పుడు కూడా మంచిగా వేగవు, మెత్తగా ఉడకనియద్దు, పలుకుగా ఉండాలి. ఇంక ఇప్పుడు మనం ఇలా గ్రేవీలా ఉడకనిస్తాం కాబట్టి సరిపోతుంది అంతే. ఈ చిక్కదనం ఉండాలి. ఈ లాస్ట్కు కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అయిపోతుంది.